శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. నేను మీ సిద్ధేశ్వర శ్రీ కార్తికేయ గురుస్వామి మాట్లాడుతున్నాను. నేను ఈరోజు మీ ముందుకి ఏకంగా లైవ్లోనే మీకు ఒక చిన్న తంత్ర ప్రయోగం చెప్దామని చెప్పేసి రావడం జరిగింది. అయితే చాలామందికి కూడా ఇంట్లో కానీ వ్యాపారంలో కానీ కొన్ని లోటుపాట్లు ఉంటాయి. అంటే ఆర్థికంగా కానీ ఏ పని చేస్తున్నా సరే, ఏ ప్రక్రియ చేస్తున్నా సరే, ఎలాంటిదైనా సరే అంటే మనకు ఆటంకం కలిగించేలాగా మీకు ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. ఆ ఇబ్బంది తొలగిపోవడానికి ఇంట్లో మీకు సింపుల్గా చేసుకునేటువంటి ఒక చిన్న రెమెడీ అనేది మీకు చెప్పడానికి ఈరోజు నేను మీ ముందుకు వచ్చాను. ముందుగా నా ఛానల్ మీకు నచ్చినైతే ముందు సబ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ప్రక్రియని కూడా మీకు అందుబాటులో చెప్పడానికే నేను మీ ముందుకు రావడం కారణం.
లైక్ చేయండి ముందు. అయితే ఈ ప్రక్రియ ఏంటంటే అందరూ శ్రద్ధగా వినండి, ఎవరు మిస్ కాకండి. ఈ ప్రక్రియ మీరు శ్రద్ధగా వింటే చేసుకుంటే మంచి మీకు శుభ పరిణామాలు అయితే కలుగుతాయి. అలాగే మీకున్నటువంటి ఏదైతే ఉంటుందో మీ దారిద్ర్యాలన్నీ కూడా తొలగిపోయే ఉపాయం. అంటే ఒకసారి చేస్తే పోతుందా అని కాదు, ఒకసారి ప్రయత్నం చేసిన తర్వాత అది మీకు ఈజీ అవుతుంది, తర్వాత నుంచి మీరు చేసుకోవచ్చు. ఏమీ లేదు, పుష్యమి నక్షత్రం వచ్చిన రోజు, అమావాస్య రోజు కానీ, ఆదివారం అది పౌర్ణమి కానీ తగిలేటువంటి రోజున మీరు సాయంకాలం పూట తెల్ల జిల్లేడు వేరుని మీరు సేకరించండి. సాయంకాలం తెల్ల జిల్లేడు వేరుని సేకరిస్తే కనుక దానికి తెల్ల జిల్లేడు వేరు తీసుకునే ముందు ఒకసారి మీరు కొబ్బరికాయ, అరటిపళ్ళు, పసుపు, కుంకుమ కూడా అక్కడ వేసి నమస్కారం చేసుకుని హారతి ఇచ్చిన తర్వాత ఆ తెల్ల జిల్లేడు వేరుని సంపాదించండి. సంపాదించి తీసుకొచ్చిన తర్వాత పూజా మందిరంలో పెట్టుకోండి. అందులో ఇంత ముక్కని కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఆ ముక్క మాత్రం మీరు ఖచ్చితంగా ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టుకున్న తర్వాత బాగా ఎండిన తర్వాత దాన్ని పొడి చేసుకోండి. పొడి చేసుకుని ఒక డబ్బాలో తీసి పెట్టుకోండి. అయితే ఏ రోజైతే మంగళవారము, శుక్రవారము లేదా అష్టమి రోజు, పౌర్ణమి, అమావాస్య ఈ రోజుల్లో మాత్రం ఖచ్చితంగా మీరు చేయవలసిన నియమం ఏమిటంటే, మీరు ఇంట్లో ఒక పూజ మందిరం ముందుని కొంచెం ఒక స్క్వేర్ ఆకారంలో కానీ రౌండ్ వృత్తాకారంలో కానీ మీరు గోమయంతో అలిగిన తర్వాత అక్కడ చక్కగా ముగ్గు వేయండి. ముగ్గు వేసి దానిపైన దీపారాధన చేయండి. దీపారాధన పెట్టిన తర్వాత ఏ అమ్మవారికి అయితే లక్ష్మీదేవికి అయితే లక్ష్మీదేవికి, అమ్మవారికి అయితే అమ్మవారికి, భైరవుడికి అయితే భైరవ భైరవుడికి మీరు ఆరాధన చేసుకుంటూ ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ సాంబ్రాణి వేయండి. సాంబ్రాణి సాంబ్రాణి వేసినప్పుడు సాంబ్రాణిలో ఈ యొక్క తెల్ల జిల్లేడు వేరుని పొడి చేసాం కదా, ఆ పొడిని మీరు మమ గృహే అయితే మమ గృహే, లేదంటే మమ వ్యాపార ఏదైనా సరే అది మీరు అనుకుని ఆ మంత్రాన్ని గృహే దారిద్ర్య నివారణ నివారణార్థాయ అలాగే లక్ష్మీ కటాక్షాయ శ్రీమాత్రే నమః ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అనుకుంటూ ఆ సాంబ్రాణిలో వేసిన తర్వాత ఇలాగ ధూపం అనేది ఇల్లంతా వేయండి. కొంచెం వేసి ఆ ధూపం సాంబ్రాణి అనేది ఇల్లంతా కూడాను ఒకసారి అంతా కూడా చూపించండి. గుమ్మం దగ్గర నుంచి వంటగది వరకు కూడా అన్నీ కూడా చక్కగా ధూపాన్ని మీరు చూపించండి. ఇలా చూపించడం వల్ల ఏం జరుగుతుంది అంటే, ఇలా చూపించడం వల్ల మీకు ఒకసారి కాదు, అలాగ మీరు ఈ ప్రక్రియ అనేది ఒక మూడు నెలలు చేస్తే కనుక మీ ఇంట్లో నెగిటివ్ ఏదైతే ఉంటుందో అది వెంటనే తొలగిపోతుంది, పాజిటివిటీ అనేది వస్తుంది. చక్కగా మీ ఇంట్లో కాస్త సుఖ సంసారాలు బాగుంటాయి, ఆర్థికంగా కూడా మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది.
వ్యాపారంలో కూడా మీరు ఇలాగే చేస్తే కనుక, అంటే వ్యాపారంలో ఏంటంటే మనం ఇలాగ మనం గోమయంతో మనం చేయలేం కదండి అనుకుంటే, మీరు దీపారాధన చేసిన తర్వాత సాంబ్రాణిలో ఈ తెల్ల జిల్లేడు వేరు పొడిని కొంచెం పట్టుకొని వెళ్ళి మీరు స్వయంగా మీరు చేసుకోవాలి. మార్కెట్లో దొరుకుతుంది తెచ్చేసుకుని వేసేసుకుంటామంటే మాత్రం కుదరదు. ఇది మీరు స్వయంగా ప్రక్రియ చేసుకుంటేనే మీకు ఇంట్లో శుభ పరిణామం అనేది జరుగుతుంది, వ్యాపారం కూడా అభివృద్ధిలోకి అయితే వస్తుంది. ఇది మీరు చేయడం వల్ల ఒకసారి కాదు, ఇలా మీరు మంగళవారము, శుక్రవారము, అమావాస్య, పౌర్ణమి ఇలా ఒక మూడు నెలలు మీరు మూడు మాసాలు కనుక మీరు చేయగలిగితే గనక చక్కగా మీకు మంచి అభివృద్ధి అనేది కలుగుతుంది ఖచ్చితంగా. మీరు కలగకపోతే నాకు మీరు నా నెంబర్ కూడా పెట్టాను, మీరు నాకు కాంటాక్ట్ చేసుకుంటే మీరు చెప్పినట్టు చేసామండి మాకు కలగలేదని కూడా మీరు అడగచ్చు. ఎందుకంటే చెయ్యకుండా చేస్తే కాదు, చేసిన తర్వాత ఆ రిజల్ట్స్ ఎలా ఉంటాయో మీకే తెలుస్తుంది. ఖచ్చితంగా ఆ రిజల్ట్స్ అనేది బాగుంటాయి. ఇది మాత్రం ఎవ్వరూ మిస్ కాకుండా చెయ్యండి. ఎందుకంటే ఈరోజు చాలామందికి ఆర్థికంగా ఇప్పుడు మనం ఎక్కడికైనా ఏదైనా పని చేయాలన్నా సరే, ఫలానా కావాలన్నా సరే మనకి ఆర్థిక లావాదేవీ అనేది ఉండాలి. కాబట్టి మన ఆర్థికంగా ముందు మనం స్థిరపడాలి, ఆర్థికంగా బాగుండాలి. మనం బాగుంటేనే కదా మనం ఇవి ఇవి ఏమైనా చేయగలం. మనం ఆర్థికంగా మనం స్థిరపడితేనే మనం ఎలాంటిదైనా సరే, ఒక అనారోగ్య సమస్య వచ్చిందంటే హాస్పిటల్లో తిరగాలి అంటే వాళ్ళకి ధనం కావాలి. ఒక పండగ చేసుకోవాలి, ఏదైనా బట్టలు కొనుక్కోవాలి, పలానా వస్తువులు కొనుక్కోవాలంటే దానికి ధనం కావాలి. ఎవరినైనా చదివించుకోవాలి, పిల్లల్ని చదివించుకోవాలి, వాళ్ళకి ఏదైనా స్కూల్ కని కాలేజీలు కానీ ఏమైనా చేయాలంటే దానికి ధనం కావాలి. మనం ఎక్కడికైనా సరే ఏదైనా ఒక శుభకార్యం చేయాలి, పలానా ఏదైనా ఫంక్షన్లను చేయాలంటే దానికి ధనం కావాలి. ఇక్కడ నుంచి ఎక్కడికైనా పలానా యాత్రలకు వెళ్ళాలి, పలానా పలానా ఏదైతే ఉన్నాయో అవన్నీ చేసుకుంటే దానికి ధనం కావాలి. ఆర్థికమైనటువంటిదే మన దగ్గర లేనప్పుడు మనం ఏ పని చేయగలం ఈ రోజుల్లో? అవునా? ప్రతిదీ కూడా ధనంతో ముడిపడి ఉంది. ధనంతో ముడిపడి ఉంది కాబట్టి ఈ ధనం అనేది ముందు ఆర్థికంగా మీరు కొంచెం స్థిరపడితే, మనం అప్పులు కూడా అప్పులు ఉంటాయి, అప్పులు తీర్చాలి, అవి వడ్డీ పెరిగిపోతూ ఉంటాయి. వాటి వల్ల ఎలాగా గెట్టింగ్ అవ్వాలంటే ఎలాగా? కొంతమందికి ఉద్యోగరీత్యా ఉద్యోగం చేసుకునే వాళ్ళకి ఆ యొక్క ఏదైతే ఉంటుందో ఆదాయం అనేది వాళ్ళకి సరిపోదు. వ్యాపారం పెడతారు, పెట్టుబడులు పెడతారు. వ్యాపారంలో పెట్టుబడి పెట్టిన తర్వాత కూడా వ్యాపారం కూడా కాస్త కోస్తో ఒకరోజు వ్యాపారం అభివృద్ధిలో ఉంటుంది, ఒకరోజు డల్గా ఉంటుంది. కానీ అభివృద్ధిలో ఉన్న వ్యాపారంలో ఏదైతే ఉందో ఈ డల్గా ఉన్నది ఏమవుతుందంటే దానికి ఇక్కడ సమతుల్యం అయిపోతుంది. అవునా? ఈరోజు లాభాలు వచ్చాయి, ఈరోజు లాభాలు వచ్చాయని మనం పొంగిపోతాం, కానీ అవే నష్టాలు వచ్చినప్పుడు కృంగిపోతాం. అవునా? ఈ నష్టాలు వచ్చినప్పుడు ఈ లాభాలు వచ్చేవి ఏవైతే మళ్ళీ ఇక్కడ పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది. అంటే వ్యాపారం చేసే వాళ్ళకి ఏంటంటే అక్కడ ఉన్న స్టాఫ్కి ఇచ్చుకోవాలి, తర్వాత ఫైనాన్షియల్గా వాటికి ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో అవన్నీ కట్టుకోవాలి, కొంచెం మళ్ళీ వచ్చేవన్నీ కూడా మళ్ళీ రొటేషన్ చేసుకోవాలి, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఈ వ్యాపారంలో ఉన్న వాళ్ళకు కూడా ఇది చేసుకుంటే మీకు సింపుల్గా అనుకూలంగా ఉండేలాగా ఇది చేసుకుంటే బాగుంటుంది, మంచి శుభ ఫలితాన్ని అయితే మాత్రం ఇస్తుంది. ఎందుకంటే ఈరోజు చాలామంది కూడా తన్ తాంత్రికంగా తంత్ర రూపంలో కానీ అభివృద్ధి కావడానికి జరగాలన్నా సరే ధనం కావాలి. అవునా? మీరు గెటింగ్ గెట్టింగ్ అవ్వాలన్నా సరే మీరు ఏదైనా కొంచెం ఏదైనా ఒక హోమం కానీ ఒక పూజ కానీ ఏదైనా చేసుకున్నా సరే మీ దగ్గర ధనం కావాలి కదా. ఆర్థికంగా మీరు నిలబడితే ఏ పనైనా చేసుకోవచ్చు కదా. అదే ఆర్థికంగా నిలబడలేనప్పుడు మనం ఏ పని చేయగలం కదా. ఇప్పుడు శత్రుత్వం ఇంకోటను ఇంకోటి తర్వాత ముందు మనం ఆర్థికంగా నిలబడాలి అంటే గనక ముందు ఈ పని చేసుకోవాలి. మనం భగవంతుడు అనేది మనకి ఇచ్చినటువంటి శరీరం ఇది. మనం కష్టపడితే ఫలితం ఖచ్చితంగా ఉంటుంది. కష్టపడకుండా మనకు ఫలితం రావాలంటే జరగదు. ఎందుకంటే కష్టపడితేనే కష్టే ఫలి అంటారు, కష్టపడితేనే ఫలితం దక్కుతుంది. అది మనం చేసే పనిలో కానీ, లేదంటే మనం పలానా చేసేటువంటి ప్రాజెక్ట్ వర్క్ కానీ, పలానా ఏదైనా సరే సాధన, కార్యే సాధనే విజయతే తథ్యం అంటారు. ఎందుకంటే కార్యం చేయాలన్నా దానికి తగినటువంటి సాధన అనేది చేయాలి. ఆ సాధన చేయాలి అంటే కనుక మనం ఎలాంటిదైనా సరే సాధన ముందు ఖచ్చితంగా చేసుకోవాలి. చేసుకుంటేనే దానికి చక్కటి ఫలితం అయితే మనకు వస్తుంది, లేకపోతే రాదు కదా. అలాగని లైవ్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనమ్మా. ఆయుష్మాన్ భవ. అయితే ఈ విషయం మాత్రం ఖచ్చితంగా చేయండి. మీకు ఇంట్లో చాలా వరకు కూడా చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉంటూ ఉంటాయి. ఇప్పుడు భార్యాభర్తల మధ్య సఖ్యత ఉండదు, తరచూ గొడవలు వస్తూ ఉంటాయి. అది ఎందుకో తెలీదు, ఒక నెగిటివ్ అనేది మనకి చిన్న విషయం అంటే మన మనలో ఉన్నటువంటి చిన్న సెల్ఫ్ ఈగో వల్ల కూడా నెగిటివ్స్ వస్తూ ఉంటాయి. ఆ నెగిటివ్స్ వల్ల ఏమవుతుందంటే ఖచ్చితంగా మనం ఆర్థికంగా అంటే ఆర్థికంగా కానీ ఏదో ఒకటి అనమాట. ఇంట్లో లక్ష్మీదేవి అయినటువంటి స్త్రీ ఎప్పుడైనా సరే సంతోషంగా ఉండాలి. లక్ష్మీదేవి అంటే ఎవరు? స్త్రీ అంటే ఆడది. ఆడదంటే మనకు అమ్మైనా కావచ్చు, లేదంటే భార్య అయినా కావచ్చు, లేదంటే అప్పచెల్లెలైనా కావచ్చు. ఇంట్లో ఉన్నంత వరకు కూడా వాళ్ళు ఎప్పుడు కూడా నవ్వుతూ ఉండాలి, కన్నీళ్ళు కాల్చుకోవడం. అవునా? ఏదో లోపం మనకు తెలియని ఒక లోపం అనేది మనల్ని వెంబడిస్తూ ఉంటుంది. ఆ వెంబడించేటప్పుడు మనం ఏంటి, ఎలాగా, ఏ రకంగా పలానా గురువు గారిని కలవాలి, ఆయన ఎక్కడో ఉంటారు, చెప్పలేం. ఆయన దగ్గర అపాయింట్మెంట్ తీసుకోవాలి, ఆయన దగ్గర వెళ్ళాలంటే ఎంతో దూరంగా ఉంటాం, మనం ఎలా వెళ్తాం ఏంటి అని చెప్పి అనుకుంటాం. కానీ మన సమస్యకి పరిష్కారం చేసుకోవాలంటే ఆ గురువులు చెప్పేటువంటి విషయం ఖచ్చితంగా అవుతుందని మీరు భావిస్తే కనుక ఎంత దూరమైనా సరే మనం వెళ్ళక తప్పదు, తెలుసుకోవాలి కూడా. అలాగే నాకు చాలామంది ఫోన్ చేసినప్పుడు కూడాను చాలా దూరంలో ఉన్నానండి, చాలా సమస్యలు చెప్తున్నారు, రాలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు కూడా చెప్తున్నారు. సరే, ఇవన్నీ చెప్తున్నప్పుడు ఎలాగా ఏమిటి అని అనుకుంటాం. కానీ కొన్ని కొంతవరకు అయితే నేను లైవ్లో కానీ మీకు వీడియో ద్వారా కానీ మీకు చెప్పగలుగుతాను. కానీ ఏదైనా సరే నా దగ్గరికి వస్తే ప్రశ్న వేయాలి. ప్రశ్న వేయాలి అంటే ఏమండి ఫోన్లో మాట్లాడేసి నాకు ఇలాగ బాధలు ఉన్నాయండి, ఈ రకంగా ఉన్నాయి, ఇవి నేను చేసుకుంటే అయిపోతుంది కదా అనుకుంటే కుదరదు కదా, అవునా కదా? కానీ ఖచ్చితంగా దానికి తగ్గట్టుగా ఉండాలి. అంటే మనం స్వతహా వెళ్తే అక్కడ భగవంతుడి దగ్గరికి మనం వేసే ప్రశ్న ఏదైతే ఉందో ఆ ప్రశ్న మీ ద్వారా వేయిస్తే అప్పుడు దానికి రిజల్ట్స్ ఏ రకంగా ఉంటాయి, ఏం చేస్తే బాగుంటుంది అని చెప్పగలను. దూరం నుంచి ఫోన్లో సంభాషించేసి మనం చెప్పేస్తే అది అయిపోదు కదా. ఇలాంటివి ఉంటాయి. అలాగే ఇలాంటి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కలుగుతున్నాయి, కొంతమంది దూరభారం నుంచి రాలేకపోతున్న వారికి నేను ఇది చెప్తున్నాను అనమాట. వాళ్ళకి ఏంటంటే ఈ యొక్క తంత్రం మీరు చేసుకుంటే కనుక, ఎందుకంటే ఈ తంత్రం మీరు చేసుకుంటే మంచి ఫలితం ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే నేను కూడా ఇంట్లోని అష్టమి రోజు కానీ, ఈ అమావాస్య రోజు కానీ, పౌర్ణమి రోజు కానీ, మంగళవారము శుక్రవారము ఇల్లంతా కూడాను భగవత్ సన్నిధానంలో చక్కగా ధూపం వేస్తున్నాను. నాకైతే చక్కగా మంచి వైబ్రేషన్స్ అయితే ఉన్నాయి, పాజిటివ్ వైబ్రేషన్స్ ఉన్నాయి. ఎవరు ఏమొచ్చినా సరే మన దగ్గరికి వచ్చి బ్యాడ్ అయినా సరే గుడ్గానే రిసీవ్ చేసుకుంటున్నాను. గుడ్ అయినా సరే చాలా ఆహ్లాదకరమైనటువంటి మనకి మనకి మంచి జరిగేలా కూడా అవుతుంది. అయితే ఇవన్నీ జరగాలంటే ఏం చేయాలి? మనం ముందు ఖచ్చితంగా మనం ఖచ్చితంగా మనం చేయాలి ఈ తంత్రం. ఈ తంత్రం చేస్తే మీకు మంచి అభివృద్ధి అయితే అవుతుంది, నేనైతే మీకు గ్యారంటీగా చెప్తున్నాను. చేయకుండా మాకు జరగలేదండి అని చెప్పుకునే వాళ్ళకి కానీ చేసే వాళ్ళకి కానీ నుంచి నేను మాట్లాడను. ఎందుకంటే ఈరోజు మంచి చెప్పే కన్నా చెడు అనేది చాలా పాజిటివ్గా మనకి వైబ్రేషన్స్ వస్తూనే ఉంటాయి, అంటే చెప్తూనే ఉంటారు. మనల్ని ఒక కళ్ళు కాదు, మనం వెళ్ళేటప్పుడు వేలాది కళ్ళు చూస్తూ ఉంటాయి, వందలాది కళ్ళు చూస్తూ ఉంటాయి, లక్షలాది కళ్ళు చూస్తూ ఉంటాయి.
అవి చీల్స్తున్నప్పుడు కూడా అవి మనం ఏం చేయాలంటే మనం తట్టుకునే శక్తి మనకు కావాలి. తట్టుకునే శక్తి అనేది మనకు ఖచ్చితంగా కావాలి. కావాలి అంటే ఏం చేయాలి? మన వంతు మన మానవ జన్మకి మన వంతు మనకు ఏదైనా సరే కృతజ్ఞతాభావం అనేది చేసుకోవాలి. సాధన అనేది ఖచ్చితంగా చెప్పుకోవాలి కదా. దానికి అందుకని మీరు ఏదైనా సరే నేను చెప్పిన ప్రక్రియ చేసుకుంటే మంచి అభివృద్ధి అయితే ఉంటాయి. గురువు గారికి పాదాభివందనం. ఆయుష్మాన్ భవ. గురువు గారు, మా అప్పుల బాధలు పోవాలంటే ఏం చేయాలి? మీ అప్పుల బావ బాధలు పోవాలంటే ఇప్పుడు నేను చెప్పాను కదమ్మా తంత్రం, ఆ తంత్రం అనేది చెయ్యండి. చేస్తే మంచి ఫలితం అయితే వస్తుంది. ముందు అప్పులు నెమ్మదిగా ఇది త్రీ మూడు మాసాలు ఖచ్చితంగా చేస్తే మీ అప్పుల బాధలు అనేది ఖచ్చితంగా పోతాయమ్మా. అది మాత్రం వాస్తవం. ఇది చేయకుండా పో మాకు ఒకసారి చేస్తే మేము చేసామండి, మీరు చెప్పినట్టు ఒకసారి చేసాం అయినా మాకు లేదంటే నేనేం చేయలేను. ఖచ్చితంగా ఇది మీరు చేస్తే ఒక మూడు నెలలు చేస్తే కనుక సమస్య నెమ్మది నెమ్మదిగా, అంటే విషం అనేది మన శరీరంలో అతి శీఘ్రంగా పాకేస్తుంది. అదే ఆ విషయాన్ని విరుగుడు ఇవ్వాలి అంటే సమయం పడుతుంది కదా. అలాగే మనకున్న నెగిటివిటీ పోవాలి అన్నా సరే కొంచెం సమయం అయితే పడుతుంది. ఎందుకంటే మనం జన్మనిచ్చినప్పుడే ఆ బిడ్డ మాటలు రావాలన్నా సరే కొంత సమయం పడుతుంది, అవునా? ఆ సమయం పడుతుంది కాబట్టి దానికి తగ్గట్టుగా దానికి తగ్గట్టుగా మన సాధన అనేది ఉంటుంది. ఆ సాధన అంటే ప్రతిదీ సాధనే. మనం ఒకరితో మాట్లాడడానికి సాధనం, ఒక చోటుకు వెళ్ళడానికి సాధనే, మనం మంత్రం చేయడానికి సాధనే, మనం శ్రద్ధగా పూజ చేయడానికి సాధన, అన్నిటికీ సాధనే. అందుకే ఈ సాధన అనే మాట ఊత పదాన్ని మాటి మాటికి మీకు చెప్తున్నాను అనమాట. ప్రతిదీ మనం సాధించుకుంటేనే మనకి సాధన అనేది అంటాం. అందుకని మీరు ఈ యొక్క ప్రక్రియ అనేది చేస్తే గనక ఖచ్చితంగా మీకు మంచి ఫలితాన్ని అయితే ఇస్తుంది. గురువుగారు మీ దగ్గర మాత్రం ఉపాధాసం ఉపదేశం తీసుకోవాలని ఉంది, నాది వైజాగ్, ప్లీజ్. ఉపదేశం తీసుకోవాలని ఉంటే అంత ఈజీగా ఎవరికి కూడా రాదు. దానికి కొన్ని పరీక్షలు అయితే తట్టుకోవాలి. ఎవరికి పడితే వాళ్ళకి ఉపదేశం అనేది ఇవ్వడం జరగదు. ఖచ్చితంగా మీ భక్తి శ్రద్ధ ఏదైతే ఉందో దాన్ని బట్టే అక్కడ ఉపదేశం అనేది మంత్రం ఇవ్వడం జరుగుతుంది. అది కూడా మీరు ఏ పని కోసం ఇవ్వాలో కూడా ఆ ప్రశ్న నిర్ణయిస్తుంది. ఆ ప్రశ్న నిర్ణయించినప్పుడే ఆ మంత్రం ఏ మంత్రం అయితే ఇవ్వాల్సి వస్తుందో ఆ మంత్రం ఇవ్వడం జరుగుతుంది. ఇది వాస్తవం. అది మనం పాయింట్కి వద్దాం. మధ్యలో మెసేజ్లు వస్తున్నాయి, ఫోన్లు వస్తున్నాయి, అయినా సరే మీకు వదిలేయకుండా మీకు చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. అయితే మానవ జన్మ, ఈ మానవ జన్మ ఎలాంటిదంటే మనకేం కావాలన్నా సరే మనం ఏదో ఒకటి చేద్దాం అనుకున్నా సరే చేస్తూనే ఉంటాం. విధిరాతని ఎవ్వరూ కూడా మార్చలేరు. రాత బట్టే మనిషి మనిషి జీవిత ప్రయాణం అనేది సాగుతుంది కదా. రాత బట్టే మనిషి జీవిత ప్రయాణం అనేది సాగుతుంది. సో అందుకని ఈ ప్రక్రియ, ఈ కలియుగంలో ఈ తంత్ర ప్రక్రియ అనేది ఏదైతే ఉందో అది మనం రాతను మనం మార్చలేం, కానీ ఆ రాతలో ఉన్న గీతను మాత్రం కొంచెం మలుపు అయితే తిప్పుకోవచ్చు. మనం ఖచ్చితంగా సాధన చేస్తే కనుక మలుపు అయితే తిప్పుకోవచ్చు. అందుకని మీరు మాత్రం ఈ విషయాన్ని మాత్రం చక్కగా గ్రహించండి. మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను, మళ్ళీ కూడా మరొక తంత్ర ప్రక్రియ గురించి. ఇలాగ మీరు ఎవరైనా సరే నాకు కాంటాక్ట్ చేయాలనుకుంటే కనుక నా నెంబర్ కూడా ఇందులో పెట్టాను. మీరు వాట్సాప్ ముందు పెట్టండి. చాలామంది ఫోన్ చేసి వాళ్ళు చాలామంది ఫోన్ చేసి వెంటనే ఏమండి నాకు ఇలా పొలం ఉన్నది అని చెప్పేస్తున్నారు. కాదు, ఎవరైనా ముందు ఫోన్ చేసినప్పుడు ఏమండి నా పేరు ఇది, నేను పలానా ఊరు నుంచి చేస్తున్నాను, మా సమస్య ఈ రకంగా ఉంది, ఈ ఇలాంటి పరిస్థితిలో కూడా నేను ఏం చేస్తే బాగుంటుంది, అలా మీరు వివరించుకుంటూ వస్తే దానికి మనం చెప్పగలం. మీ పేరు ఊరు గట్రా ఏమి చెప్పకుండా ముందే ఫోన్ ఎత్తంగానే ఆ గురువుగారు ఇలా అలాగా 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 అని చెప్పేస్తుంటే అక్కడ రాదు కదా. ఇది కూడా గ్రహించుకోండి. అందుకని మీరు నాకు ఫోన్ చేసేటప్పుడు మీ పేరు మీ అడ్రస్ చెప్పండి. పలానా ఊరు నుంచి చేస్తున్నాము, మాకు పలానా సమస్య ఉంది, ఆ సమస్యకి ఏంటి పరిష్కారం అంటే ఖచ్చితంగా ఒకటి మీరు ఇక్కడ రావడము, లేదంటే నేను అక్కడ రావడం ఖచ్చితంగా జరుగుతుంది. నేను అందరి దగ్గరికి వస్తాను. నేను ఎవరికి ఎక్కువ కాదు, ఎవరికి తక్కువ కాదు, నేను అందరినీ సమానంగానే చూస్తాను. ఎందుకంటే నేను సాధకుడిని కాబట్టి ఆ భైరవ స్వామి అనుగ్రహం వల్ల, ఆ అమ్మవారి దశమహాదేవి అమ్మవారి వల్ల మీ అందరికీ కూడా సుపరిచితుల్ని కూడా, అందుకని బంధువుని కూడా ఆత్మ బంధువుని అనుకోండి, గురువుని అనుకోండి, మీలో ఒకరిని అనుకోండి. ఈ శరీరం ఉన్నంత వరకే, ఈ కట్టి కాలేంత వరకే. ఎందుకంటే I'm rent purpose, ఈ జీస ఇది ఏదైతే ఉందో రెంట్ పర్పస్ అంటే అద్దెకు వచ్చినటువంటి శరీరం మాత్రమే. కానీ సాధన అనేది చిరస్థాయిగా ఉంటుంది. అది ఈ శరీరం కాబట్టి ఇంకో శరీరం వెళ్ళినా ఆ సాధన కంటిన్యూ అవుతూనే ఉంటుంది. అందుకని సో దీన్ని ఎక్కువ భావించొద్దు, నేను చేసే సాధన మాత్రమే భావించండి. దీనికి విలువిద్దాం అనుకోవద్దు, దీనికి మాత్రం విలువ ఇవ్వండి. దీన్ని నమ్ముకోండి, దీనిని ఎవరు కూడా నమ్మద్దు. దీన్ని నమ్మే నా దగ్గర రావాలనుకుంటే రండి.
దీన్ని చూసి ఈ హంగు ఆర్భాటం వేషధారణ చూసి ఎవరూ రావద్దు, మోసపోవద్దు. నేను చెప్పే ప్రక్రియ, నా ఆత్మ, నా సాధన నన్ను చూసి మాత్రమే మీరు నమ్మకం కలిగితేనే నన్ను ఎవరైనా కాంటాక్ట్ చేయండి. అర్థమైందా? దీన్ని చూసి గురువు గారు ఇంత బాగా కనిపిస్తున్నారు, మాకు హుందాగా కనిపిస్తున్నారు, చూడంగానే ఇదిగా కనిపిస్తున్నారు, తర్వాత ఆయన దగ్గరికి వెళ్తే అవుతుంది అని ఎప్పుడు నన్ను చూసి ఎప్పుడు భావించొద్దు. నా శక్తి, నాలో ఉన్న శక్తిని మీరు గ్రహించగలిగితేనే, నేను చే నేను చెప్పేది ఏదైతే ఉందో అది మీకు అవుతుందని మీకు భావన, నమ్మకం కలిగితేనే ఎవరైనా నాకు కాంటాక్ట్ చేయండి. లేకపోతే ఎవ్వరూ కాంటాక్ట్ చేయక్కర్లేదు. అర్థమైందా? ఇప్పుడు విధి రాతను ఎవరు మార్చలేరు కాబట్టి రాత బట్టి మనిషి జీవిత ప్రయాణం సాగుతుంది, అది ఎలాగైనా జరుగుతుంది. కానీ నమ్మకం అనేది ముందు శరీరాన్ని బట్టి కాదు, వాళ్ళలో ఉన్న మనసును బట్టి ఉంటుంది, వాళ్ళలో ఉన్న శక్తి ఆరాధన బట్టి ఉంటుంది. దాన్ని బట్టి వాళ్ళు ఇక్కడ ఏం చేస్తారో అదే ఇక్కడ మనం మీకు ప్రత్యక్షంగా కనిపించేది కనిపిస్తుంది. చేసే ప్రక్రియ ఇక్కడ నుంచి వచ్చే ఏదైతే ఉంటుందో అది నేను చేసే ఈ శరీరం ద్వారా చేసేటువంటి ఏదైతే ప్రక్రియ మీకు కనిపిస్తుంది. అందుకని మీరు ఎవరైనా సరే నా దగ్గర రావాలనుకున్నప్పుడు ముందు నేను చేయగలను, నా వల్ల మీకు మంచి అవుతుందని మీరు భావించగలిగితేనే మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అర్థమైందా? మీ సిద్ధేశ్వర శ్రీ కార్తికేయ గురుస్వామి మాట్లాడుతున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎవరికైనా షేర్ చేయండి, అలాగే కూడా లైక్ చేయండి. అంటే వేరేగా కాదు, యూట్యూబ్ ఛానల్ గురించి వేరేగా కాదు, ఇంకా చాలామందికి అందుబాటులో ఉండాలి కాబట్టి అందరికీ కూడా నేను చేసిన సాధన ఏదైతే ఉందో అందరికీ అందాలి కాబట్టి, అందరికీ మంచి జరగాలి కాబట్టి, అందుకని మీరు అందులో కూడా నేను సైతం ప్రపంచానికి సమిధాన్ని ఒక్కటి దార పోసాను అనడానికి ఒక్కసారి ఏమీ లేదు, మీరు షేర్ చేయండి అంతే. ఈ పలానా ఆయన ఉన్నారు, మన సమస్యకి అవుతుందో లేదో ఈ లైవ్ వీడియో చూసినప్పుడు కానీ ఈ వీడియో చూసిన తర్వాత మీకు అనిపిస్తేనే కాంటాక్ట్ చేయండి అంతే. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ కూడాను, ప్రతి ఒక్కరికి కూడాను, పెద్దవారు అందరికీ కూడాను నమస్కారం, ఆశీస్సులు కూడా, శక్తి ద్వారా ఆశీస్సులు, శరీరం ద్వారా నమస్కారం. అలాగే చిన్నవాళ్ళందరికీ నా ఆశీస్సులు. ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి తదాస్తు. శ్రీమాత్రే నమః. జై కాలభైరవాయ. సర్వేజన సుఖినో భవంతు. మీ సిద్ధేశ్వర శ్రీ కార్తికేయ గురుస్వామి.